హాయ్ ఫ్రెండ్స్, మొహం మీద ట్యాన్ పోవాలంటే, మొహం క్లీన్గా నీట్గా వైట్ కలర్లోకి రావాలంటే అలోవెరా జెల్, కొంచెం తేనె, ఇవి ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఫ్రెండ్స్. ఇవి వేసుకొని ఇవి ఓపెన్ చేసుకుని ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఇది కూడా ఇందులో ఇలా కలుపుకొని ఇవి మిక్సింగ్ చేసుకొని ఇవి మూడు ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ పోతుంది, ఫేస్ వైట్ కలర్లోకి వస్తుంది, నీట్గా క్లీన్గా ఉంటుంది. మిక్స్ చేసి aloe vera gel, vitamin E capsules, తేనె ఈ మూడు ఇలా మిక్సింగ్ చేసుకొని ఇలా ఫేస్ మీద అప్లై చేసుకుంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం పోతుంది. ఫేస్ చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది. వారానికి ఒకసారి ఇలా చేస్తే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం పోతుంది. Okay friends, thank you.